నమస్తే.
నమస్తే అన్న.
ఎట్టున్నావా?
ఏందన్నా మనం నిన్న చేసిన గ్రీన్ మ్యాట్లు బొక్కలన్నీ బయటపెట్టి తెలుగుదేశం వాళ్ళు సోషల్ మీడియా అంతా గోల గోల చేస్తున్నారు.
కాదు, ఇది వారా ఇది ఇక్కడ వాడు గ్రాఫిక్స్ చేయటము, వాడిని పిలిపించింది హాలీవుడ్ నుంచే. వాడు చెప్పినట్టే గ్రీన్ మ్యాట్ వేసాం, వాడు చెప్పినట్టే చేసాం అంతా ఎడిటర్.
చేసాం అంతా. అవును,
కానీ ఇక్కడ బొక్క అయితే బయట పెట్టింది. ఏం చేస్తాం మనం కూడా ఆ పొద్దు చూసుకోవాలని నిన్న ఒకరు బిజీలో ఉన్నాం. ఎందుకంటే ఈ లెక్కలో మందు బిర్యానీ పొట్లాలు పంచేదానికి నువ్వు నువ్వు ఆ పక్క ఉండు, నేను నేను ఈ పక్క ఉండి, నువ్వు చూడకపోతే నేను చూడకపోతే ఇదేమో ఇప్పుడు రెడీ చేశారు.
నేను ఆ పనిలో ఉన్నాను.
సరే, ఇకపోతే అన్నగడ మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి కదా, సరే దాని గురించి కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే కదా.
అన్న విష చేద్దాం అన్న, మాట్లాడదాం.
ఇప్పుడు ఎందుకంటే అన్నకు డ్యామేజ్ జరిగేది ఏదైనా ఉంటే ఖచ్చితంగా మనం దాన్ని ఖండియాలా, కవర్ చేయాలా, జనాలకు కూడా కొంతమందికి చెప్పాలా.
మనం కవర్ చేయాలి, ఖండించాలి, చెప్పాలి.
నువ్వు నీ పని నువ్వు పో, నా పాటికి నేను పోయి చెప్తా.
అన్న అన్న చూసా అన్న.
ఎవరు లేరు కదరు చూసా మన మన యాళ్ళు వస్తానే ఉంటాయి లెక్క, సిల్లరే సిల్లర. ఇప్పుడు యాళ్ళు మన పేపరే కదా.
ఇదేదన్నా మన పేపరే కదా, మన పేపరే కదా.
జమ్మి చెట్టుపై దాచిన ఈ అస్త్రాన్ని బయటకు తీయండి. ఏం అస్త్రం? మనకన్నా అస్త్రాలు బయటికి తీసేవాళ్ళు ఎవడు ఉన్నాడు?
ఏదో ఇదేమన్నా అస్త్రమేమో అన్నా, ఆఖరాయి అస్త్రమేమన్నా
ఆఖరి అయిపోయింది ఏమన్నా అస్త్రం? నా రాసిచ్చేవాడు ఇక్కడ ఒకరో తెలియలేదు. నా రాయించేవాడన్నా శుద్ధంగా రాసిద్దా?
అన్న. రాసేయాలి కదా,
మన బొరగలు బయటపడకుండా రాసియాలా.
రాయాల.
మనల్ని పెట్టుకోవాలంటే పెట్టుకోడు, ఇప్పుడు మనం పెట్టుకోడు.
మనల్ని పెట్టుకోడు.
పేదల అభ్యున్నతికి అడ్డుపడుతున్న పెత్తందారులపై ప్రయోగించండి. కాదు ఇప్పుడు ఎవరు పెత్తందారులు?
మనలో మనం మాట్లాడుకోవాలంటే మనమే పెత్తందారులం అన్నా, ఎవరు లేరు.
ఎవరున్నారు? ఎవరు లేరు. మనలో మన మాట మాట్లాడితే పెత్తందారులు ఎవరియా?
మనమే
దేశంలో కల్లా పెత్తందారులు ఎవరంటే మనమే, మన అన్నే.
మనమే మనన్నే
మళ్ళీ అన్నే ఉంటా అంటే వాళ్ళు ప్రతిపక్షాలలో అంటాడు.
అంటాడు అంటాడు అంటాడు.
అవునే కదా ఇది. జనాలు ఏమనుకుంటారు? జన పెత్తందారులు ఎవరునా? మూడు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వేసుకొని మీరు వాళ్ళు వాళ్ళు పెత్తందారులు అవుతారా?
అదే జనాలు కూడా అవలే అనుకుంటున్నారు అన్న, అంటున్నారు.
వీడు ఒక బుల్లే అంటారు అన్నను. ఎవరితో అన్నాను స్వామి మళ్ళీ.
అదే లేదు లేదన్నా.
మేదరమెట్ల సిద్ధం సభలో ముఖ్యమంత్రి ys jagan. సరే, నాకు అధికారం అంటే వ్యామోహం లేదు అంటే అన్న కనుక్కున్నాడే వంగిని, వీళ్ళు మన కొట్టిర్రా అని.
అసలు అన్నకున్నదే అది, అన్నకి వదినకి.
ఇంతకుముందు అన్న ఇద్దరు కూడా అదే. మనకి ఏమున్నా లేకపోయినా ప్రజలు మన చెత్త అని ఉమ్మేసా మనకు అధికారంలో ఉండాలా, పోలీసు వాళ్ళు చుట్టూరు ఉండాలా, పరదా పట్లు కట్టాలా, బారికేళ్ళు పెట్టాలా, మనం ముందుకు పోవాలా.
అధికారం కావాలి, కట్టాల కట్టాల పోవాలా.
ఇది మన బతికైపోయా.
అన్న
మళ్ళా అన్న నాకు వ్యామోహం లేదంటే ఎవడు నమ్ముతాడో?
ఎవరు నమ్ముతారన్న?
ఎవడు నమ్మడం.
ఎవరు నమ్మరు
ప్రతి చరిత్ర పుస్తకంలో నా పేరు
పుస్తకంలో
ఎందుకు ఏం మాత్రం వేసుకోవాలి నా అర్థం కాలేదా?
అన్న. ఏ లండన్ మాత్రలు అన్న తెచ్చుకుంటాడు కదా, మనం కూడా నాలుగు వేసుకుందాం అన్న.
కాదు, ప్రతి చరిత్ర పుస్తకంలో ఏమని ఉండాలా? తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో చెప్పుకోటు తిన్నాడని ఏమన్నా రాయాలనా?
అబ్బో అన్న ఏందన్న అలా పబ్లిక్గా చెప్తున్నావు, కెమెరాలు ఎవరు లేవు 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 మాట్లాడుకుంటున్నాం.
ఎవరు లేరు కదా, కెమెరాలు పాడు ఉంటే ఇబ్బంది. మన ఇద్దరు మనం మాట్లాడుకుంటే ఏమవుతుంది రా స్వామి, నువ్వు జరుగుతున్నావా?
అన్న
ప్రతి ఏది ఇది పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు బా.
మాట్లాడినాడు అన్న.
ప్రతి పేదవాడి ఇంట్లో నా ఫోటో ఉండాలన్నదే నా కోరిక. నువ్వు ఎప్పుడు కాదు, ఫోటోలు ఎందుకు పెట్టుకుంటారా?
ఎదురు చూస్తున్నారన్న ఫోటో పెట్టుకోవటానికి పేదవాళ్ళందరూ నిజంగానే.
అట్టగా అట్ట కాదు, ప్రతి పేదవాడి ఇంట్లో నా ఫోటో ఉండాలంటే అంటే ఫోటో ఎందుకు ఎప్పుడు పెడతారు? గోడకు
అంటే పెద్దవాళ్ళు పైకి
పౌరాలు కొట్టుకుపోయినప్పుడు పెడతారు, పౌరాలు కొట్టుకుపోయినప్పుడు మాత్రం పెడతారు.
పోతారు, పెడతారు పెడతారు.
ఈయన ఎందుకు ఇప్పుడు అంటాడా?
ఏం మరి ఏందన్న అన్నం బిళ్ళలు వేసుకోవట్లేదేమన్నా?
ఏ అర్థం కాలా. సరే, బాబు సైకిల్కు చక్రాలు లేవు, అది తుప్పు పట్టింది.
బిళ్ళలు
వాళ్ళు ఇప్పుడు రేపు వదిలిచ్చారు తుప్పు గిప్పు అంతా మనకు.
ఇప్పుడు మన ఫ్యాన్కి తుప్పు పట్టినట్టు ఉంది మన పరిస్థితే.
నేను చెప్పేది ఏంటంటే మనకు రేపు తుప్పు గిప్పు అన్నీ వదిలిచ్చారు, ఖచ్చితంగా వదిలిచ్చారు.
వదిలిస్తారన్న. ముగ్గురు కలిసారన్న. మన ముగ్గురు కలిసారు మనకు బాంబే కిందన.
చుట్టుంటారు అయితే వాళ్ళు.
చుట్టారు ఇక.
సరే, దాన్ని తోయడానికి వేరే పార్టీలు కావాలా? ఎవడి రాయిచ్చేవాడు అన్న ఒకరంతా నాకు తెలియలేదా? ఆయన మాత్రం ఎట్ట చూసి చదువుతాడు?
ఆయన ముసలోడు ఉన్నాడు కదా, వాడే అన్న అన్నం చెడగొట్టేది అన్నీ.
అందుకే దత్తపుత్రుడితో కలిసి ఢిల్లీలో ఢిల్లీలో మోకరిల్లారంట. అని ఇద్దుడా, అది పద్ధతి కాదు. దత్తపుత్రుడు ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు, చెప్తే ఎండు
ఇంతకుముందు ఇంతకుముందు నాలుగు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అన్నారు.
అన్నాడు.
ఆయన మళ్ళీ pawan kalyan గారు ఏమన్నారంటే,
నువ్వేరా నా నాలుగో పెళ్ళాం అన్నాడు, రా అన్నాడు.
నువ్వే నా నాలుగో పని రా అన్నాడు. దానికి ఏమైంది మళ్ళా? రా అన్నారు, ఆడి చీర పెట్టినారా? జనసేన వాళ్ళు అన్నకి చీర కట్టి, పాపడోళ్ళు పెట్టి, బొట్టు పెట్టి, చీర కట్టి, నెక్లెస్ చేసి కమ్మలు పెట్టి తిప్పినారు సోషల్ మీడియాలో.
మన అందరినీ ఎగరేసి ఎగరేసి తిప్పారు, తిప్పినారు.
ఎగరేసి ఎగరేసి తిప్పినారు కత్తి చెక్కి ఇట్లా. ఇంకా అన్నా తెలివి రాకపోయా.
తెలియలే. మళ్ళీ ఇప్పుడు దత్తపుత్రుడు అంటున్నాడు.
దత్తపుత్రుడు సైకిల్ దిగమంటే దిగుతాడు, ఎక్కమంటే ఎక్కుతాడంట బా. ఇట్లాంటి మాటలు మాట్లాడి ప్రజానికానికి ఏమి తెలియజే, మనము ఏడైనా సరే బా మీటింగ్ పెట్టినాము, ఇదో మేము ఈ పని చేసాము, మేము ఇది చేసాము, మా మేనిఫెస్టో ఇది, మా మేనిఫెస్టో ఇచ్చిన హామీలు మేము అన్నీ నెరవేర్చినాము, సంపూర్ణ మద్యపాన నిషేధం చేశాము, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇచ్చినాము, సిపిఎస్ వచ్చిన వారానికి రద్దు చేసాము, పై నుంచి వచ్చి ప్రత్యేక హోదా మెడలోంచి తెచ్చినాము, పోలవరం పూర్తి చేసినాము, ఇట్లా మనం చూ ఆ రోడ్లన్నీ గుంతలు లేకుండా చేసాము, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినాము, ఇంత అభివృద్ధి పెంచినాము రాష్ట్రానికి, మీరు మళ్ళీ మాకు ఓటు ఇచ్చే ఈసారి రాష్ట్రానికి కూడా పక్క రాష్ట్రాలకు అమ్ముతాము అని చెప్పాలి నువ్వు.
అన్న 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 రోడ్లన్నీ గుంత లేకుండా చేసినాము. చెప్పాలి.
నేను చెప్పింది తప్పు ఉండదా?
అవును కరెక్ట్ అన్న, కరెక్ట్. ఇలా చెప్పకూడదు అన్న.
అట్లాగంట ఇట్లా ఎవలే మాట్లాడి మాట్లాడితే ఏం చేస్తాము?
అన్న
త్వరలో మెనీ మేనిఫెస్టో చేయగలిగిందే చెప్తాం. అంటే ఇప్పుడు చెప్పినట్టు అన్ని చేసాం.
చేసాం.
ఇప్పుడు నేను ఇప్పుడు దాకా చెప్తున్నా ఏడు వందల ముప్పై ఏడు వందల ముప్పై హామీల్లో ఏడు వందల ముప్పై హామీలు చేసాం మనం, చేసాం హండ్రెడ్ హండ్రెడ్.
ఏడు వందల పదమూడు చెప్పాం, ఏడు వందల ముప్పై చేసాం అన్న, చేసాం. హండ్రెడ్కి హండ్రెడ్.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మాయ మాటలు చెప్పి మోసం చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే డ్రామాకు సిద్ధమవుతారు. మనం చేసిన డ్రామాలు ఎవరినో చేస్తారనా?
అన్న ఎత్తుకుందాం.
గొడ్డలు కాడి నుంచి ఎత్తుకుందాంలే. ఇప్పుడు దాకా అక్కడ మనం ఎన్ని డ్రామాలు చేసి ఉన్నాము.
ఎన్ని డ్రామాలు చేస్తున్నాం?
ఎందుకే ఇట్లాంటి మాటలు మనం వచ్చింది ఆమె నీ ఎన్ని ఆలోచన చేసి ఆలోచన చేసి మెంటలు వచ్చాను. బాబు మాటలు నమ్మితే సంక్షేమాభివృద్ధి దూరం అంటే ఇంతకుముందు ఊరు సంక్షేమం అంటే ఏం సంక్షేమం అనిలే అంటే ఇప్పుడు అన్న ఏమంటా అంటే రాష్ట్రంలో ఉండేవాళ్ళు ఎవరు కూడా నేను అధికారం లేక రాకముందు పిత్తలు తిరిగే వాళ్ళు గుడ్లు వేసుకోలేదు, నిమిషాన్ని గుడ్లు వేసుకొని తిరుగుతాడు కూటికి లేదు అని చెప్పి.
అన్న అన్న అన్న
అందుకే కదా మనం అన్నా క్యాంటీన్ పెరిగేసి రాజన్న క్యాంటీన్ పెట్టిన చూడాల నువ్వా, రెండు రూపాయలకి పేదవాడు అన్నం తినకూడదు అనేది మన లక్ష్యం.
అవును చూశాను. తినకూడదు అంతే.
తింటా ఉన్నా పక్కన లాగుతాడు అన్న.
లాగుతాడు లాగుతాడు
మీ బిడ్డ మాట ఇచ్చాడంటే చేస్తాడంతే ఇట్టు చెప్పి బెంగ పెట్టారు పోయినసారి.
మింగబెట్టాడు. అవును.
ఎందుకు ప్రతి గడప నుంచి స్టార్ క్యాంపెయినర్ బయటికి రావాలి, ఈ మార్పు కొనసాగాలంటే మీ బిడ్డ మళ్ళీ సీఎం అవ్వాలి, ఇంటింటా చెప్పండి, పార్టీలోని ప్రతి కార్యకర్తకు అండగా ఉంటా. మనకు మనకు అండగా ఉన్నాడు కదా అన్న, అండగా ఉండబట్టే కదా మనం.
అన్న మీ బిడ్డ సీఎం కావాలంటాడు. ఎవరన్నా బిడ్డ? ఎవరి గురించి చెప్తున్నాడు?
మీ బిడ్డ అంటే మా అన్నయ్య కదా, అందుకే కదంటారా స్వామి.
అన్నా అన్నా
ప్రతి ఇంట్లోనూ ఉండే ఈ భూమి ఈ ల్యాండ్లు ఉంటా, ఆ ల్యాండ్ మీద కూడా అన్న బొమ్మ వేసుకున్నాడు.
ఓహో
వాలంటీర్లు పోయి ఒరిజినల్ ల్యాండ్ డూప్లికేట్ మీ కాడ పెట్టుకుని అంటాడు.
ఆవు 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 అమ్ముతాడు, తాకట్టెట్టుకుంటాడు చిల్లర కోసమే.
ఈ ఎత్తుకొని ఏమైనా ఆడ అమ్ముతాడు అమ్ముతాడు లేకంటే సెలవు కోసమా. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఇట్లాంటి ఫోటోలు ఇంకా చాలా చాలా ఉన్నాయి చేయాలి.
అన్న
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచాలా.
ఏందన్న ఆ ఫోటో? బులుగు చొక్కా వేసుకున్నాడు, కనీసం ఒక ముప్పై నలభై చోట్ల ఉన్నాడు ఒక్కడే.
ఓడి అమ్మ ముండనాకుడు కూడా చేసినోడు కూడా గ్రాఫిక్ చేసినోడు కూడా చెప్పినా నేను జాగ్రత్తగా చేయరా. మేము ఇజుడా
ఆ ఎర్ర చీర కట్టుకున్న ఆవిడ కూడా దాదాపు ఇరవై ముప్పై చోట్ల కనిపిస్తుంది ఆవిడే.
ఇజుడా ఇజుడా ఏడు చూడా ఇటు కొయ్యటమా. సరే ఎట్నోలే అన్ని ఎందుకునా ప్రతి ఒక్కరిని అడిగినానని చెప్పు.
అన్న
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాము, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలుస్తాము, ఇబ్బందిలే.
గెలుస్తామన్నా. అన్న
అసలు అన్నదే ఎవరో డౌట్గా ఉండదు, మీ తాటి అందరూ కూడా గెలుస్తారు గినా.
అన్న ఓకే అన్న, అలాగే అన్న, బాయ్ అన్న.
సరే అందరిని అడిగినానని చెప్పు. ఓకే మరి జాగ్రత్త, బాయ్.